దక్షిణాది ప్రకాష్ రాజ్ బాలీవుడ్ లోను సత్తా చాటుకుంటున్నాడు ప్రభుదేవ తెరకెక్కించిన వాంటెడ్ అజయ్ దేవగణ్ హీరోగా రూపొందించిన సింఘం సహా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో అమితాబ్ నటించిన బుడ్డాహోగా తేరే బాప్ లో నటించి హిందీ ప్రేక్షకులకు సైతం సుపరిచితమయ్యాడు सोच समझ के जरा सामने तो सोच समझ के जरा देवर दिखा सोच समझ के जरा कुछ चांपूच एक दूर आमुची से जवाब। Every day अबे पुताओगा तेरा पाप इतना मैं सुना कहा मेरे बारे में यहाँ वहाँ कहने वाले हैं रो कहरों ने

స్వీయ నిర్మాణ సంస్థ సల్మాన్ ఖాన్ చేస్తున్న ఈ చిత్రంలో ప్రకాష్ ప్రతి నాయకుడిగా కనిపించనున్నాడు లో విలన్ గా చేసిన సోను సూద్ ఈ పాత్ర చేయాల్సి ఉన్న ఉన్నా సల్లూభాయ్ తో ప్రకాష్ ను ఎంపిక చేసినట్లు సమాచారం इन दो मटकियों के लिए गलती हुई आपसे गलती का दाम नहीं लेती मैं दाम दे रहे हैं दान नहीं प्यार से देने रख लो वरना थप्पड़ मार के भी दे सकते हैं थप्पड़ से डर नहीं लगता साहब प्यार से लगता है चेस नवी मूड सिनेमा ले ना बॉलीवुड को सुपरचित में ना प्रकाश राज ताजा प्रोजेक्ट द्वारा मरो विजयन ने फिल्म नगर पैदल తనకొచ్చిన ప్రతి పాత్రలోనూ ఒదిగిపోయి జాతీయ పురస్కారాన్ని పొందిన ప్రకాష్ ఈ భారీ ఆఫర్ ను ఎలా వినియోగించుకుంటాడు చూడాలి